ఈరోజు వాక్య ధ్యానం. నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణాహస్తము కొలది రాజు నా మనవి ఆలకించెను. నెహెమ్యా 2:8. నెహెమ్యా అర్తహషస్త రాజుకు ద్రాక్షారసము అందిస్తూ ఉండేవాడు. కూలిపోయిన యెరూషలేము పట్టణ ప్రాకారములు తిరిగి కట్టించడానికి యూదా దేశానికి తిరిగి వెళ్ళడానికి నెహెమ్యా రాజు దగ్గర అనుమతి కోరాడు. నెహెమ్యా కోరికను రాజు మన్నించి తన దేశానికి వెళ్ళడానికి అనుమతి ఇచ్చాడు. ఒక అన్యరాజు ప్రాకారములు కట్టడానికి అనుమతి ఇవ్వడం వెనుక ఉన్న దేవుని తోడును, ఆయన నిరంతరంగా చూపే కృపను, తన వెనుక ఉన్న దేవుని కరుణా హస్తాన్ని నెహెమ్యా చూడగలిగాడు. అధికారులు ఇచ్చే అనుమతి వెనుక దేవుని తోడును, కృపను, హస్తాన్ని చూడగలగాలి. దేవుణ్ణి ఘనపరచాలి. ప్రార్థన. దేవా, మీ చిత్త ప్రకారము మేము తలపెట్టే కార్యాలకు అధికారుల అనుమతులు పొంది ఆ కార్యాలను సఫలీకృతం చేయండి. ఆమేన్. నేటి సూక్తి: దేవుని దయతో అధికారుల